సో బీసీల కోసం రేపు ఒక సభ జరుగుతుంది. ఏంటి? Mana Alochana Sadhana Samiti. బీసీల చైతన్యమే లక్ష్యంగా ఈ Mana Alochana Sadhana Samiti ఆవిర్భావ సభ నాంపల్లిలో, అంటే రేపు మంగళవారం సాయంత్రం 4 గంటలకి సభ జరగబోతుంది. చెప్పండి, ఏంటి ఈ యొక్క Mana Alochana Sadhana Samiti యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి, దీని ఉద్దేశం ఏంటి అసలు?
అంటే దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి బీసీల యొక్క పోరాటంలో ఈ దశాబ్దాల కాలంగా జరుగుతున్నటువంటి పోరాటాలన్నీ కూడా బీసీ సంఘాల రూపంలో లేకపోతే తాత్కాలికమైనటువంటి ప్రణాళికలతో చాలా మంచి జరిగి ఉండొచ్చు. అంటే వారిని వ్యతిరేకించకుండానే జరిగినటువంటి ఉద్యమాన్ని ఏమాత్రం మేము అంటే ఒక రకంగా ఏదో చెడు జరిగింది లేకపోతే ఇంకేదో మంచి జరగలేదు అనేటువంటి చెప్పే దానికి భిన్నంగా ప్రస్తుతం బీసీ ఉద్యమం అసలు ఎలా జరగాలి, ఎలా జరిగితే బీసీలు బాగుపడగలుగుతారు? ఎందుకంటే కులాలుగా విడిపోయినటువంటి ఒక బీసీలు అంటే కేవలం కుల సంఘాల వరకే పరిమితం అవుతున్నారు. ఒక కులంతో ఇంకో కులం అనుసంధానం అయినట్టుగా సమాజంలో ఎక్కడా కనిపించట్లేదు. దాని ద్వారా ఏమవుతుందంటే అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు కూడా బీసీల యొక్క ఎజెండాతోని లబ్ధి పొందుతున్నాయే తప్ప నిజంగా బీసీలకు స్వాతంత్రాంతరం 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బీసీలలో ఉన్నటువంటి 116 కులాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోంచి కేవలం 10 లోపు ఉన్న కులాలు మాత్రమే చట్టసభలకు వెళ్ళగలిగినాయి. కాబట్టి చట్టసభల్లో కూడా చర్చ జరగట్లేదు బీసీల మీద. సంక్షేమ పథకాలు, ఆ యొక్క సంక్షేమ ఫలాలు, లేకుంటే రాష్ట్ర అభివృద్ధి ఓకే, కానీ బీసీల యొక్క చైతన్యం లేకపోవడం వల్ల ఈరోజు బీసీలు చైతన్యపడాలి అంటే కేవలం రాజకీయంగా చైతన్యపడాలని అనుకోవట్లేదు. ఏ రకంగా చైతన్యపడాలి? ఈ కులాల యొక్క ఆలోచనలన్నీ ఒకటి కావాలి. ఈ కులాల యొక్క ఆలోచనలన్నీ కూడా ఒకటై అవి ఒక ఆయుధంగా మారాలి. ఓటుకు విలువ పెరగాలి, నోటుకు విలువ తగ్గాలి. ఓటుకు విలువ ఎప్పుడైతే పెరిగి నోటుకు విలువ ఎప్పుడైతే తగ్గుతుందో, తగ్గినప్పుడు ఖచ్చితంగా ఈ బీసీలలో ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యం స్ఫూర్తిగా బీసీలు రాజ్యాధికారం దిశగా అడుగు వేయడానికి ఆస్కారం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఇది ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు, ఇది ఏ ఇతర బీసీ కుల సంఘాలకు వ్యతిరేకం కాదు, లేదా ఏ బీసీ యొక్క సంఘాలు బీసీల పేరు పైన నడుస్తున్నటువంటి ఏ ఒక్క సంఘాలకు కూడా వ్యతిరేకం కాదు. అలాగని సమాజంలో ఉన్నటువంటి ఏ ఒక్క సామాజిక వర్గాలకు కూడా వ్యతిరేకం కాదు. కాకపోతే సమాజంలో ఉన్నటువంటి అన్ని బీసీ కులాలను ఏ రకంగా మనము తట్టగలుగుతాము, ఏ రకంగా మనతో మనం కలుపుకోగలుగుతాము, మనతో కలుపుకొని మనతో నిలుపుకొని ఆ యొక్క గెలుపు కోసం ఏ రకంగా కష్టపడగలుగుతాం అనేటువంటి ఒక అందరి ఆలోచనలతో వచ్చిందే ఈ మన ఆలోచన.
ఓకే.
కాబట్టి ఈ సమావేశం అంటే రేపు జరగబోయేటువంటి సభ ఏదైతే ఉందో ఆ సభ భిన్నంగా జరగాలనేటువంటి ఆలోచనతోని, భిన్నంగా అంటే మునుపు ఏవైతే పొరపాట్లు జరిగి ఉండొచ్చు, లేకపోతే అంతా మంచి జరిగి ఉండొచ్చు, మునుపు జరిగినటువంటి విధంగా కాకుండా ఒక కొత్త పంతాలో దీన్ని తీసుకెళ్ళాలి, కొత్త పంతాలో బీసీ ఉద్యమాన్ని నడపాలి అనేటువంటి ఉద్దేశంతో జరుగుతున్నటువంటిదే ఈ
ఓకే. బీసీ సాధన మన ఆలోచన సాధన సమితి.
బీసీల Mana Alochana Sadhana Samiti బీసీల ఆవిర్భావ సభ.
ఓకే. ఓకే. ఎవరంటే ఇది స్టార్ట్ చేస్తుంది ఎవరు?
అయితే అనేక సుదీర్ఘ కాలంగా ఈ యొక్క సమాజంలో అనేక రకమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తిగా, గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా మన కటకం నరసింహరావు గారు ఈ యొక్క Mana Alochana Sadhana Samiti వ్యవస్థాపకులు, వారి నేతృత్వంలో ఈ యొక్క సమావేశం అనేది జరుగుతూ ఉంది.
ఓకే. అంటే ఇప్పటికే బీసీల కోసం, బీసీలు మీరు ఇందాక చెప్పినట్టు బీసీల రాజకీయ చైతన్యం కోసం కావచ్చు, రాజకీయ పార్టీల్లో లేకపోతే రాజకీయ స్థానం కోసం చాలా సంస్థలు వచ్చాయి, చాలా రాజకీయ పార్టీలు వచ్చాయి, చాలా మంది వ్యక్తులు పోరాడుతున్నారు. మరి మీ ప్రత్యేకత ఏంటి దీంట్లో? ఇంతమందిలో మీరు ఏ విధంగా బీసీలకు న్యాయం చేయబోతున్నారు? ఎందుకు మీరు మళ్ళీ ఇన్నుండగా మీరు ఎందుకు మళ్ళీ కొత్తది పెట్టారు?
ఇప్పుడు ఎన్ని రాజకీయ పార్టీలు గతంలో ఉన్న కొత్త కొత్త రాజకీయ పార్టీలు వస్తున్నటువంటి నేపథ్యం, ఏ రాజకీయ పార్టీకి కానీ ఏ ఉద్యమం కానీ, నాడు స్వాతంత్ర ఉద్యమం కానీ మొన్న జరిగినటువంటి telangana ఉద్యమం కానీ బీసీల యొక్క కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది, బీసీల యొక్క త్యాగాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఆ బీసీల యొక్క త్యాగాల పైన ఏదైతే ఉద్యమాలు గెలవబడ్డాయో, ఇంతకుముందు ఏదైతే telangana సాధించుకున్నామో, నాడు స్వాతంత్రం సాధించుకున్నామో, మరి వాళ్ళందరికీ కూడా స్వాతంత్ర ఫలాలు అందాలి, ఆ ఉద్యమ ఫలాలు అందాలి అంటే చిట్ట చివరిలో ఉన్నటువంటి కులానికి కూడా ఏదో ఒక న్యాయం జరగాలి. అంటే వాళ్ళ రాజ్యాధికారంలో ఉన్నటువంటి కులాలు మాత్రమే నేడు అత్యధికంగా సమాజంలో నిలవగలుగుతున్నాయి. రాజ్యాధికారంకి రానటువంటి కులాలు అంతరించే ప్రమాదం కూడా లేకపోలేదు.
రైట్.
కాబట్టి ప్రతి బీసీ కులాన్ని ఒక్క రోజులో మనం చైతన్యపరచడం అనేది సాధ్యం కాకపోవచ్చు. కాబట్టి ఒక సుదీర్ఘమైనటువంటి రూట్ మ్యాప్ పెట్టుకొని ఆ రూట్ మ్యాప్ ప్రకారం ఎవరికి లోబడకుండా, ఏ రాజకీయ శక్తులకు కూడా లోబడకుండా జరిగేటువంటి ఒక బీసీ ఉద్యమంగా, న్యూట్రల్గా ఉండేటువంటి ఒక బీసీ ఉద్యమంగా, కంప్లీట్ నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్గా నడిచేటువంటి ఒక బీసీ ఉద్యమంగా ఇది జరగాలనేటువంటిది బీసీల చైతన్యమే ప్రధానమైన లక్ష్యం.
ఓకే.
బీసీలు చైతన్యపడితే ఇటు విద్యారంగంలో కానీ, ఉపాధి రంగంలో కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, సాంస్కృతికంగా కానీ, తర్వాత రాజకీయంగా కానీ ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ వాళ్ళు చైతన్యం కావాలనేటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యం.
రైట్ అండి. సో అంటే చివరిగా ప్రజలకి దట్టు రేపు సభ గురించి ఏమని పిలిపిస్తారు?
ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏమనగా, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాలు, బీసీ కుల సంఘాల నాయకులకు, అనేక సంవత్సరాలుగా బీసీల కోసం కష్టపడుతున్నటువంటి సామాన్యమైనటువంటి కార్యకర్త మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ మన ఆలోచన సాధన సమితి అనేటువంటిది మాస్ అనేటువంటి పేరుతో మన బీసీల యొక్క ఆత్మ గౌరవం కోసం, మన యొక్క చైతన్యం కోసం జరుగుతున్నటువంటి సభ. దీన్ని మీరందరూ వచ్చి కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆశీర్వదించవలసినటువంటి అవసరం ఉంది. మున్ముందు మీ అందరూ, మనమందరము, మీ ఆలోచనలు, నా ఆలోచనలు, మన ఆలోచనలు కావాలని ఆ మన ఆలోచన సాధన సమితి కోరుతున్నది. కాబట్టి మన ఆలోచన సాధన సమితితో మీరందరూ మమేకం అవుతారని, ఆ యొక్క సభని రేపు మీ అందరూ కూడా అత్యధిక సంఖ్యలో వచ్చి ఆశీర్వదిస్తారని, తద్వారా బీసీ ఉద్యమంలో ఒక నవశకానికి మనందరం కలిసి నాంది పలుకుతాము అనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకంతో మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రేపు 15వ తేదీ మంగళవారం సాయంత్రం 4 గంటలకు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరగనున్న మన ఆలోచన సాధన సమితి ఆవిర్భావ సభకు మీ అందరూ కూడా అత్యధిక సంఖ్యలో విచ్చేసి అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.